YSRCP senior నేత మాజీ ఎమ్మెల్యే Chevireddy Bhaskar Reddy విడుదలై బయటకు వచ్చిన తర్వాత ఆసక్తికర చర్చ సాగుతుంది. మొన్నటి వరకు ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ఆయన అదే ప్లేస్లో కొనసాగుతారా, మళ్ళీ చంద్రగిరి వైపు మొగ్గు చూపుతారా? కీలకమైనటువంటి వ్యవహారం. నిజానికి ఒంగోలుకి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు. 2024 ఎన్నికల ముంగిట మాగంటి శ్రీనివాసులు రెడ్డి అనూహ్యంగా YSRCPని వేయడంతో ఆ ప్లేస్ని భర్తీ చేయడం కోసం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి తెర మీదకు తీసుకొచ్చారు. Chevireddy Bhaskar Reddy తనయుడికి చంద్రగిరి అసెంబ్లీ సీటు కేటాయించి ఒంగోలు ఎంపీగా భాస్కర్ రెడ్డిని ముందుకు తీసుకొచ్చారు. కానీ చెవిరెడ్డి స్వల్పకాలం కావడం, ఆయన ఒంగోలు రాజకీయ వ్యవహారాలకి పూర్తిగా సూటబుల్ కాకపోవడంతో పట్టు సాధించలేకపోయారు. మాగంటి ముందు చెవిరెడ్డి ఆటలు సాగిన దాఖలాలు లేవు. పైగా రాష్ట్ర వ్యాప్తంగా వీచినటువంటి వేవ్ అన్నీ కలిసి చెవిరెడ్డికి ఘోర పరాభవాన్ని చవి చూడాల్సిన పరిస్థితి తీసుకొచ్చాయి. అయితే ఓటమి తర్వాత కూడా చెవిరెడ్డి ఒంగోలు వ్యవహారాల్లో నిత్యం క్రియాశీలకంగా ఉండేందుకు ప్రయత్నం చేశారు. కానీ ఆయన దాదాపు 7.5 నెలల పాటు జైల్లో ఉండడంతో ఒంగోలుకి చెవిరెడ్డికి మధ్య దూరం ఏర్పడింది. ఒంగోలు రాజకీయ వ్యవహారాల్లో చెవిరెడ్డి పూర్తిగా దూరం కావాల్సిన పరిస్థితి వచ్చింది. చంద్రగిరిలో తనయులిద్దరూ చెరోవైపు పార్టీ కార్యకలాపాలని, ఇతర వ్యవహారాల్ని చక్కదిద్దే ప్రయత్నం చేసినప్పటికీ ఒంగోలులో మాత్రం Chevireddy Bhaskar Reddy పాత్ర పూర్తిగా జీరో అయిపోయింది. ఇలాంటి తరుణంలో వచ్చే ఎన్నికల నాటికి ఒంగోలు కోసం పలువురు నేతలు గట్టి పట్టుదలతో ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో గతంలో ఒంగోలు నుంచి ప్రాతినిధ్యం వహించిన వైవి సుబ్బారెడ్డి వచ్చే ఎన్నికల కోసం ప్రయత్నాల్లో ఉన్నట్టుగా ప్రచారం సాగుతుంది. వైవి సుబ్బారెడ్డితో పాటుగా ప్రస్తుతం TDP లోనే ఉన్న ఎంపీ మాగుంట మళ్ళీ YSRCPలోకి వచ్చి తనయుడిని పోటీలో దింపొచ్చు అనే ప్రచారం సాగుతోంది. నిజానికి మొన్నటి ఎన్నికల్లోనే తనయుడికి Magunta Srinivasulu Reddy సీట్ అడిగినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ససేమిరా అన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిందితుడిగా ఆ తర్వాత అప్రూవర్గా మారినటువంటి నేపథ్యంలో దాని తాలూకా ప్రభావం ఇక్కడ రాజకీయాల మీద పడకుండా చూసుకునేందుకు మాగుంటను పక్కన పెట్టాల్సి వచ్చింది. దాంతో ఆయన Telugudesam పార్టీలో చేరి మళ్ళీ గెలిచేదానికి దోహదపడినట్టుగా కనిపించింది. ఇప్పుడు మళ్ళీ మాగుంట YSRCPలోకి వచ్చి తనయుడి కోసం ప్రయత్నం చేస్తే, జగన్మోహన్ రెడ్డి అంగీకరిస్తే మాగుంట కుటుంబం YSRCP తరఫున బరిలో దిగేదానికి మొగ్గు చూపే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. దాంతో ఒకవైపు YV Subbareddy, రెండో వైపు మాగుంట కుటుంబం, ఇలా అనేక మంది ప్రయత్నాలు చేస్తున్నటువంటి తరుణంలో చెవిరెడ్డికి జగన్మోహన్ రెడ్డి ఏ మేరకు ఒంగోలులో పచ్చ జెండా ఊపుతారు అన్నది కీలకమైనటువంటి విషయం. మొన్నటి ఎన్నికల్లో ఒంగోలు పార్లమెంటు పరిధిలో 2 అసెంబ్లీ సీట్లను YSRCP గెలుచుకుంది. దర్శిలో స్వల్ప మెజార్టీ, ఎర్రగొండపాలెంలో కొంచెం గుర్తించదగ్గ మెజార్టీతో గట్టెక్కింది.
కానీ ఇప్పుడు ఒంగోలు పార్లమెంటు సీట్లో రెండు ముక్కలుగా మారినటువంటి తరుణంలో, markapur జిల్లాగా ఏర్పడినటువంటి నేపథ్యంలో రెండు జిల్లాల పరిధిలో వ్యవహారాల్ని చెవిరెడ్డి ఏ మేరకు చక్కదిద్దగలరు అన్నది ముఖ్యమైనటువంటి ప్రశ్న. అందుకు జగన్మోహన్ రెడ్డి ఎంత మేరకు సమ్మతిస్తారు అన్నది మరో కీలకమైనటువంటి ప్రశ్న. ఒంగోలు, ప్రకాశం, markapur జిల్లాల్లో మారుతున్నటువంటి రాజకీయాల రీత్యా స్థానికుడికి మళ్లీ ఛాన్స్ ఇచ్చే ప్రయత్నానికి పూనుకుంటారా, కాకుంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాని దిగుమతి చేసుకున్నటువంటి నేతకే అవకాశం కల్పిస్తారా అన్నది ప్రధానమైనటువంటి విషయం కాబోతుంది. ఇప్పటికే ప్రకాశం, markapur జిల్లాకు చెందినటువంటి నేతలంతా చెవిరెడ్డి స్థానంలో మరింత బలమైనటువంటి నాయకుడికి అవకాశం ఇవ్వాలి అని అధిష్టానాన్ని కోరుతున్నట్టుగా కనిపిస్తోంది. మరి జగన్మోహన్ రెడ్డి మనసులో ఏముంది? చెవిరెడ్డి చెప్పిందల్లా చేస్తారనే పేరున్న జగన్మోహన్ రెడ్డి ఈసారి కూడా చెవిరెడ్డి మాటకు చెవొగ్గుతారా, తలొగ్గి అలాంటి నిర్ణయాలే తీసుకుంటారా? కాకుంటే ఇంకా సీనియర్లు చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి అందులో ఎవరో ఒకరికి ఛాన్స్ ఇస్తారా? ఇవన్నీ కూడా కీలకమైనటువంటి అంశాలు. ప్రకాశం జిల్లా రాజకీయాల్లో అనేక రకాలుగా పలు పరిణామాలకి ఆస్కారం ఇచ్చే విషయాలు కూడా.